ఎట్టి పరిస్థితుల్లో మా పెళ్లికి ఆటంకాలు రాకూడదు పిన్ని. ఒకవేళ లక్ష్మి లాంటి వాళ్ళు ఏవైనా ఆటంకాలు కలిగిస్తే వాళ్ళను చంపి జైలుకైనా వెళ్తాను, కానీ నా బావని వదులుకునే ప్రసక్తే లేదు అని సహస్ర అంబికతో చెప్తుంది. సరే సరే, ముందైతే ఆ లక్ష్మి మీద ఫుల్ ఫోకస్ చేయి అని అంబిక చెప్తుంది. ఇక మరోవైపు ఒక అతను వచ్చి పద్మాక్షి గారు, పద్మాక్షి గారు అని చెప్పి పిలుస్తూ ఉంటే వసుధ వచ్చి ఏంటండి ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పెళ్లి శుభలేఖలు ఆర్డర్ ఇచ్చారు కదండి, శుభలేఖలు తీసుకొచ్చాను అని చెప్పి అతను చెప్తూ ఉంటే అవునా, సరే అండి, వాటిని ఇక్కడ పెట్టండి అని చెప్పి వసుధ చెప్తుంది. అతను శుభలేఖలు వసుధ కప్పజెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే శుభలేఖ తీసుకొని వసుధ, పద్మాక్షి అక్క, సహస్ర, అంబిక, యమున వదిన అందరూ రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అందరూ కూడా హాల్లోకి వచ్చి ఏంటి వసుధ అని చెప్పి అడుగుతూ ఉంటారు. పెళ్లి శుభలేఖలు వచ్చాయక్క, ఎంత బాగున్నాయో అని వసుధ అంటే ఏది ఇలా ఇవ్వు చూస్తాను అని చెప్పి పద్మాక్షి కార్డు తీసుకొని చూస్తూ ఉంటే పద్మాక్షి దగ్గర నుంచి సహస్ర చూస్తూ ఉంటుంది. ఇక సహస్రను చూసిన చారుకేశ, పెళ్లి కూతురు చూడు, పెళ్లి కార్డులో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేరు చూసుకొని ఎంత సంతోషపడుతుందో అని చెప్పి అంటూ ఉంటాడు. వదిన నువ్వు కూడా ఒక కార్డు తీసుకొని చూడు అని చెప్పి వసుధ యమునకు పెళ్లి కార్డు ఇవ్వబోతూ ఉంటుంది. యమున కూడా చాలా సంతోషంగా పెళ్లి కార్డు తీసుకోబోతూ ఉంటే పద్మాక్షి కోపంగా యమున వైపు చూస్తూ ఉంటుంది. వద్దులే వసుధ, మీరందరూ చూస్తున్నారు కదా చాలే అని చెప్పి యమున అంటుంది. అదేంటి వదిన, ఇక్కడ జరుగుతుంది నీ కొడుకు పెళ్లి, పెళ్లి కార్డుల దగ్గర నుంచి వచ్చిన గెస్ట్లను ఇంటికి పంపించే వరకు అంతా నీ బాధ్యతే. నువ్వు లేకుండా పెళ్లి జరగకూడదు. అలా జరగాలని ఎవరైనా అనుకున్నా కూడా అది చాలా పెద్ద తప్పు అని వసుధ యమునకు చెప్తూ ఉంటుంది. వద్దులే వసుధ, పెళ్లి కార్డులంటే పెళ్లి పనులకు శుభారంభం అనర్థం. అలాంటి వాటిని నా చేతులతో ముట్టుకోవడం నాకు ఇష్టం లేదు అని యమున చెప్తుంది. అమ్మా, నువ్వు దీవిస్తేనే నా పెళ్లి జరుగుతుంది, నీ ఆశీర్వాదంతోనే నేను నా పెళ్లి చేసుకుంటాను. అలాంటిది నువ్వు పెళ్లి కార్డులు ముట్టుకుంటే అది శుభకార్యానికి ఆరంభం కాదమ్మా. ఇక్కడ ఉన్నవాళ్ళు ఎవరేమనుకున్నా పర్వాలేదు, నాకు జన్మనిచ్చిన దానివే నువ్వు. ఈరోజు నేను ఇలా ఉన్నానంటే దానికి కారణం నువ్వు. అలాంటిది నువ్వు పెళ్లి కార్డులు ముట్టుకుంటే తప్పేంటమ్మా, నువ్వు కూడా పెళ్లి కార్డుని చూడు అని చెప్పి విహారీ పెళ్లి కార్డు తీసి యమునకిస్తాడు. యమున చాలా ఎమోషనల్గా పెళ్లి కార్డుని చూస్తూ కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. వదిన, ఆ కంట్లో నీళ్ళేంటి అని చెప్పి వసుధ అడుగుతూ ఉంటుంది. పెళ్ళంటేనే ఒక సంతోషమైన విషయము. అలాంటి పెళ్లి కార్డులో నా కొడుకు కోడలు పేర్లు చూసి నాకు కళ్ళలో నుంచి ఆనంద బాష్పాలు తెలియకుండానే వచ్చేసాయి వసుధ అని చెప్పి యమున చెప్తుంది. ఇక పండు కనక మహాలక్ష్మి కూడా ఇదంతా చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఎంత గొప్ప మనసమ్మ, వాళ్ళ కుటుంబం సంతోషపడుతుంటే నువ్వు దూరం నుంచి సంతోషపడుతున్నావు అని చెప్పి పండు కనక మహాలక్ష్మిని అంటూ ఉంటాడు. ఈవిడ ఓవర్ యాక్షను, ప్రపంచంలో ఎవరు కూతుర్లకి కొడుకులకి పెళ్లిళ్ళు చేయనట్టు ఇంత ఎమోషనల్ బిల్డప్ ఇస్తుంది అని చెప్పి అంబిక అంటుంది. నాకు కూడా అదే అనిపిస్తుంది పిన్ని, కానీ బావ ముందు అలా అంటే బాగుండదు కదా, కాసేపు సైలెంట్గా ఉండటం మంచిది అని చెప్పి సహస్ర చెప్తుంది. సరే సరే, రేపు ఉదయమే గుడికి వెళ్ళి పెళ్లి కార్డుని దేవుడు పాదాల దగ్గరకు పెడితే కనుక అపశకునాలు ఏమైనా ఉంటే అక్కడే పాప ప్రక్షాళన అయిపోతాయి. విహారీ, సహస్ర రెడీగా ఉండండి అని పద్మాక్షి చెప్తుంది. సరే అత్త అని విహారీ అంటాడు. విహారీ గారు ఆనందంగా ఉంటే అంతే చాలు, ఆయన సంతోషం కోసం నేను దూరం అయిపోయినా పర్వాలేదు అని కనక మహాలక్ష్మి మనసులో అనుకుంటుంది. ఇంకా మార్నింగ్ అవుతుంది. సహస్ర, యమున, పద్మాక్షి, వసుధ, అంబిక గుడికి వస్తారు. విహారికి ఫోన్ చేసావా సహస్ర అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. చేసి చేసి నాకైతే విసుగొచ్చింది, కానీ బావైతే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి సహస్ర చెప్తుంది. అదేంటి, ఈరోజు గుడికి వెళ్ళాలి, రెడీగా ఉండమని చెప్పి నిన్ననే విహారికి మనం చెప్పాం కదా అని అంబిక అంటుంది. విహారీ ఇంత ముఖ్యమైన విషయాన్ని ఎలా మర్చిపోయి ఉంటాడు అని వసుధ అంటుంది. వదిన, విహారీ ఎక్కడికి వెళ్ళాడో నీకేమైనా తెలుసా అని వసుధ యమునను అడుగుతూ ఉంటుంది. నాకు కూడా తెలీదు, ఏదైనా ముఖ్యమైన పని మీద వెళ్తుంటే నాకు చెప్పే వెళ్తాడు అని చెప్పి యమున చెప్తుంది. ఏంటో తల్లొక అయోమయం, కొడుకొక అనుమాన బీజం. ఒక్కొక్కసారి ఈ పెళ్లి సంబంధాన్ని ఎందుకు ఒప్పుకున్నానా అనిపిస్తుంది అని చెప్పి పద్మాక్షి అంటుంది. అమ్మ, ఇంత చిన్న విషయానికి అంత దూరం అవసరమా అని చెప్పి సహస్ర అంటుంది. మరేమంటారు సహస్ర, ఈరోజు గుడికి వెళ్ళాలని నిన్నే చెప్పాం కదా, పెళ్ళంటే ఇంట్రెస్ట్ లేదా, లేకపోతే నీ పైన ప్రేమ లేక ఇలా చేస్తున్నాడా విహారీ అని చెప్పి పద్మాక్షి అంటుంది. నాకంటే ముఖ్యమైన పని ఏదైనా బావకుందేమోనమ్మా అని చెప్పి సహస్ర చెప్తుంది. సహస్ర, భర్త ముందు ప్రయారిటీ ఇవ్వాల్సింది భార్య విషయంలో. ఏ పనులైనా ఉన్నాయంటే భార్య తరువాతే ఆ పనుల గురించి ఆలోచించాలన్న ప్రయారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. అలాంటిది విహారీ కొంచెం కూడా నీ పైన ప్రయారిటీ ఇస్తున్నట్టు నాకు అనిపించట్లేదు. నేను కన్న కలలు ఒక్కటి కూడా నిజమయ్యేలా లేవు అని పద్మాక్షి అంటుంది. వదిన, దయచేసి విహారీ గురించి తప్పుగా ఆలోచించకండి. విహారీ ఏదైనా అర్జెంటు పని మీద బయటకు వెళ్ళాడేమో అని చెప్పి యమున చెప్తుంది. నిజం చెప్పండి యమున, మీకు ఇష్టమయ్యే పెళ్లికి ఒప్పుకున్నారా, లేకపోతే ఏదో మొక్కుబడిగా ఒప్పుకున్నారా అని పద్మాక్షి అంటుంది. ఏంటి పద్మాక్షి అలా మాట్లాడుతున్నావు? రెండు కుటుంబాలు కలవటం కోసం వాడు ఎంతలా కష్టపడ్డాడో నీకు తెలీదా అని యమున అంటుంది. అంత కష్టపడ్డవాడే అయితే గనక ముందు ప్రయారిటీ నా కూతురికి ఇవ్వాలి, కానీ ఏవేవో సాకులు చెప్పి తప్పించుకుందామని చూస్తున్నాడు అని చెప్పి పద్మాక్షి అంటుంది. అక్క, గుడికి ఒక మంచి కార్యం కోసం వచ్చాము. ఇలాంటి టైంలో అలాంటి రాద్ధాంతాలు సిద్ధాంతాలు అవసరమా? సహస్ర, మరొకసారి విహారికి ఫోన్ చేసి చూడు అని వసుధ చెప్తుంది. సరే పిన్ని అని చెప్పి సహస్ర అంటుంది. ఇక మరోవైపు కనక మహాలక్ష్మి గుడి దగ్గర పసుపు బట్టలు కట్టుకొని అభ్యంగన స్నానం చేస్తూ ఉంటుంది. అది చూసి విహారి, కనక మహాలక్ష్మి నా కోసం చాలా కష్టపడుతుంది, ఇదంతా తన నెత్తిన వేసుకుంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సహస్ర మళ్ళీ ఫోన్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేస్తే అబద్ధం చెప్పాలి. సహస్ర మళ్ళీ నాకు ఫోన్ చేయకు అని విహారీ మనసులో అనుకొని ఫోన్ని కట్ చేస్తాడు. ఏమైంది సహస్ర అని పద్మాక్షి సహస్రను అడుగుతూ ఉంటుంది. బావ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదమ్మా అని చెప్పి సహస్ర చెప్తుంది. సరేలే పద లోపలికి వెళ్దాం అని చెప్పి పద్మాక్షి అంటుంది. ఇక కనక మహాలక్ష్మి అభ్యంగన స్నానం చేసి విహారీ దగ్గరకు వస్తుంది. కనక మహాలక్ష్మి, ఇప్పుడు ఇవన్నీ అవసరమా అని విహారీ అంటూ ఉంటాడు. మీ జాతకంలో ఉన్న దోషాలు పోవాలన్నా, మీ జీవితంలోకి గండాలు తొంగి చూడకూడదన్నా ఇదంతా తప్పదండి అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది.
ఇక కనక మహాలక్ష్మి దేవుడికి నమస్కారం చేసుకొని గుడి మెట్లకు పసుపు రాసుకుంటూ కుంకుమ బొట్లు పెట్టుకుంటూ మోకాళ్ళ మీద నడుస్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి ఆగు, ఏంటి ఇదంతా అని విహారీ అంటూ ఉంటాడు. పూజారి గారు చెప్పారండి ఇలా మోకాళ్ళ మీద మెట్లు ఎక్కాలని చెప్పి అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. దేవుడు పటం ముందు కూర్చొని పూజ చేయటం వరకు ఓకే, కానీ మోకాళ్ళ మీద గుడి మెట్లు ఎక్కటం అంటే ఇదంతా చూడటం నా వల్ల కాదు కనక మహాలక్ష్మి అని చెప్పి విహారీ అంటాడు. చూడటానికి ఇదంతా నాకే కష్టంగా ఉంది, నువ్వు కష్టపడటం నాకు ఇష్టం లేదు కనక మహాలక్ష్మి అని చెప్పి విహారీ అంటూ ఉంటే, నాకు ఎటువంటి కష్టం లేదని మీకు చెప్పాను కదా విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ప్లీజ్ నన్ను ఆపొద్దు విహారీ గారు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటే, కనక మహాలక్ష్మి నీ మెడలో తాళి కట్టడం తప్ప నేను ఇంకేం చేశాను? మా ఇంట్లో నువ్వు కష్టాలు పడుతూ ఉంటే చూస్తూ ఉన్నాను, నువ్వు కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే చూస్తూ ఉండటం తప్ప ఇంతకు మించి నేను ఎటువంటి సహాయం చేయలేకపోతున్నాను. అలాంటి నా కోసం నువ్వు ఇదంతా చేయటం నాకు ఇష్టం లేదు కనక మహాలక్ష్మి, అసలు ఇదంతా ఎందుకు చేస్తున్నావు నా కోసం అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. కొన్ని కొన్ని ప్రశ్నలకు సమాధానాలు ఉండవు విహారీ గారు అని కనక మహాలక్ష్మి అంటుంది. ప్రతి ప్రశ్నకు సమాధానం ఉంటుంది కనక మహాలక్ష్మి, చెప్పు అని చెప్పి విహారీ అంటాడు. నేను భర్తగా నా పక్కన నీకు ఎటువంటి స్థానం ఇవ్వలేదు, భర్తగా నిలబడి నీకు చేయాల్సినవి ఏమీ చేయలేదు, అలాంటప్పుడు నా కోసం ఇదంతా ఎందుకు చేస్తున్నావు అని విహారీ అంటాడు. ఈ ప్రకృతి మనకి ప్రాణవాయువు ఇస్తుంది, ఏ ఆశించి ప్రాణవాయువుని మనకిస్తుంది? ఈ ఆకాశం మనకి వర్షం కురిపిస్తుంది, అది మనల్ నుంచి ఏమి ఆశించి వర్షం కురిపిస్తుంది? మన చుట్టూ ఉన్న ప్రతి చెట్టు మనకి ఏదో ఒక ఫలాన్ని ఇస్తున్నాయి, అవన్నీ మన నుంచి ఏమి ఆశించి మనకు ఫలాలను ఇస్తున్నాయి? ఒకరికి ఏమైనా ఇవ్వటానికి, ఒకరి కోసం ఏదైనా చేయటానికి ప్రత్యేకంగా కారణాలు ఏమీ ఉండవు విహారీ గారు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. నువ్వు మాటలతో మోసం చేస్తున్నావు కనక మహాలక్ష్మి అని విహారీ అంటాడు. మోసం మర్మం లాంటివి ఏమీ లేవండి, మీరు దయచేసి నన్ను ఆపటానికి ప్రయత్నించకండి. మీరు ఈ టైంలో నాకు చేసే సహాయం ఏదైనా ఉందంటే కనుక నన్ను ఆగమని చెప్పకపోవడమే అని చెప్పి కనక మహాలక్ష్మి అంటుంది. ఇక కనక మహాలక్ష్మి గుడి మెట్లకు బొట్లు పెట్టుకుంటూ పసుపు రాసుకుంటూ మెట్లన్నీ కూడా ఎక్కుతూ ఇబ్బంది పెడుతూ ఉంటే విహారీ పక్క నుండి కనక మహాలక్ష్మిని పట్టుకుంటూ ఉంటాడు. ఇక మెట్లు ఎక్కడం పూర్తవగానే విహారీ దగ్గరుండి కనక మహాలక్ష్మి పైకి లే అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక కనక మహాలక్ష్మి కాళ్ళు లేవకపోవడంతో, చూసావా కనక మహాలక్ష్మి, భక్తి ఉండాలి కానీ మరి నువ్వు ఇబ్బంది పడే అంత కాదు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. విహారీ గారు, నా కాళ్ళకి గాయాలైతే కనుక 2 రోజుల్లో మాయమైపోతాయి, కానీ మీ జీవితంలోకి ఎప్పటికీ గండాలు రావన్న సంతృప్తి నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది. ఇక కనక మహాలక్ష్మి పూజారి గారి దగ్గరకు వెళ్ళగానే, అమ్మ లక్ష్మి, కుంకుమార్చన వ్రతం ముగింపులో భాగంగా మెట్లకు పసుపు కుంకుమతో పూజ చేయమన్నాను, పూర్తయిందా అని చెప్పి పూజారి గారు అడుగుతూ ఉంటే, మీరు చెప్పిన విధంగానే చేశారు పూజారి గారు అని చెప్పి కనక మహాలక్ష్మి చెప్తుంది.
ఇక పూజారి గారు మంత్రాలు చదువుకుంటూ ఒక దండను తీసుకొచ్చి కనక మహాలక్ష్మి విహారీ మెడలో వేసేస్తారు. దాంతో కనక మహాలక్ష్మి విహారీ షాకింగ్గా చూస్తూ, ఏంటి పూజారి గారు ఇదంతా అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. కుంకుమార్చన వ్రతం ముగింపు రోజు కాబట్టి ఒక దండనే భార్యాభర్తలు ఇరువురు వేసుకొని గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి బాబు అని పూజారి గారు చెప్తూ ఉంటారు. ఒక దండ ఉందని ఇద్దరి మెడలో వేశారేమో, మరొక దండ తీసుకురమ్మంటారా పూజారి గారు అని విహారీ అంటూ ఉంటాడు. లేదు బాబు, ఇది నియమం అని చెప్పి పూజారి గారు చెప్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.